హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గోంగూర కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసే ముందుగా ఒకసారి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ గోంగూర కర్రీ కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరను వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద గోంగూర కట్టను తీసుకుని దానిలో 3 వంతులు వేసాను, 4 వంతులకి. ఈ గోంగూర అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటే బాగా మగ్గిపోతుంది. గోంగూరలో పుల్లగా ఉన్నది ఉంటుంది, నార్మల్గా ఉన్నది కూడా ఉంటుంది. పుల్ల గోంగూర తీసుకోవాలన్నమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత గోంగూరలో వాటర్ అంతా కూడా దిగిపోయి బాగా ఉడికిపోతుంది అనమాట. తర్వాత గరిటెతో బాగా మ్యాష్ చేసుకుంటే ఇలా మెత్తని పేస్ట్ లాగా అవుతుంది. దీనిని పక్కకు పెట్టుకుని స్టవ్ వెలిగించి మరొక ప్యాన్ పెట్టుకుని దానిలోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న ఒక మీడియం సైజు టమాటాని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ చికెనే వాడుతున్నాం కాబట్టి సరిపోతుంది ఒక టమాటా అయితే. తర్వాత దీనిలోకి పసుపు అలాగే సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే టమాటా అంతా కూడా మెత్తగా అయిపోతుంది. తర్వాత దీనిలోకి కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ని పసుపు ఉప్పు వేసుకుని కడుక్కుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. చికెన్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అలాగే చికెన్ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే చికెన్లో వాటర్ అంతా కూడా రిలీజ్ అయిపోతుంది. తర్వాత మూత తీసుకుని చికెన్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ అలాగే టేస్ట్కి సరిపడగా కారం వేసుకుని రెండు కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. కావాలంటే ఈ కర్రీలో బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవచ్చండి, ఇంకా వేడి ఎక్కువైపోతుందని చెప్పేసి నేను వేయట్లేదు. చికెన్కి కారం ఉప్పు కూడా బాగా పట్టేటట్టుగా కలుపుకుని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత మరలా ఒకసారి కలుపుకుని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, మరొక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకుని మూత పెట్టుకుని మరొక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఎక్కువసేపు వదిలేస్తే కింద అడుగంటిపోతుందండి, సో మధ్యలో తీసుకుని కలుపుకోవాలి. ఇలా చికెన్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని వేసుకోవాలి. ఫస్ట్ టైం ఈ కర్రీని ప్రిపేర్ చేస్తుంటే కనుక గోంగూర మొత్తం వేసేయకుండా కొద్దిగా తీసి పక్కన పెట్టండి డౌట్గా ఉంటే. ఎందుకంటే గోంగూర మరీ ఎక్కువ వేసేసినా కానీ బాగా పుల్లగా అయిపోయి చికెన్ టేస్ట్ అంతా కూడా పోతుంది. గోంగూర వేసుకున్న తర్వాత మొత్తం అన్ని కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు మగ్గించుకుని మరలా కలుపుకోవాలి. నాన్ స్టిక్ పెనం అయితే అంటది, కానీ ఇలా స్టీల్ దాంట్లో చేస్తే మాత్రం కొద్దిగా అంటుతుంది అనమాట. సో మధ్య మధ్యలో తీసుకుని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలోకి గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ చూడండి, సాల్ట్ సరిపోకపోతే కనుక ఇక్కడే సాల్ట్, కారం అలాగే పులుపు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పులుపు కోసం పక్కకి తీసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, సో ఆ గోంగూరని వేసుకుని పులుపుని అడ్జస్ట్ చేసుకోండి, మళ్ళీ మగ్గిస్తాం కదా. సో నేను ఇక్కడ సాల్ట్ సరిపోలేదనమాట, కొద్దిగా సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి మరలా ఒక 5 నిమిషాల పాటు మగ్గించాను. చూడండి ఇక్కడ ఆయిల్ పైకి తేలింది కదా, సో ఇలా అయితే సరిపోతుంది. చపాతీ కానీ ఏదైనా బిర్యానీలోకి గ్రేవీ కావాలంటే కనుక, లేదంటే రైస్లోకి మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండి చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు చేయాలనే ఇంట్రెస్ట్ అలాగే సపోర్ట్ కూడా ఉంటుందన్నమాట. Thank you for watching.